భారత చరిత్ర. మహమ్మదీయుల రాక. ఆసియాకు పశ్చిమాన ఉన్న అరేబియాలోని మక్కాలో ఐదు వందల డెబ్బైలో మహమ్మద్ ప్రవక్త జన్మించి ఇస్లాం మతాన్ని వ్యవస్థాపించాడు. ఈ మతం అక్కడి ప్రజలలో ఉత్తేజనం కలిగించింది. ప్రవక్త అనంతరం ఆరు వందల ముప్పై రెండు నుండి ఇస్లాం మత అవలంబులకు ఖలీఫాలు నాయకత్వాన్ని వహించి ఆ మతాన్ని ఇరాన్ నుంచి స్పెయిన్ దాకా గల రాజ్యాలలో వ్యాపింపజేశారు. అరబ్బులు ఆది నుంచి కూడా పశ్చిమ భారతంపైన, వాయువ్య సరిహద్దు ప్రాంతంపైన కన్నువేసి ఉంచారు. ఆరు వందల ముప్పై ఏడు ప్రాంతంలోనే రెండవ పులకేశి పరిపాలన కాలంలో ఒక అరబ్బు సేన బొంబాయి సమీపాన గల థానాకు వచ్చింది. అనంతరం బ్రోచ్ మొదలైన ప్రాంతాలపై దాడులు జరిగాయి. మరికొద్ది సంవత్సరాలకు దక్షిణ ఆఫ్ఘనిస్తాన్ అరబ్బుల వశమయ్యింది. తర్వాత అరబ్బులు కాబూలు ఏలే షాపై అనేక దాడులు చేశారు. ఈ షా కనిష్కుడి సంతతి వాడట. దక్షిణ ఆఫ్ఘనిస్తాన్ను జయించిన అరబ్బులు బలూచిస్తాన్లో కొంత భాగాన్ని, సింధు రాష్ట్రాన్ని కూడా జయించారు. ఇరాక్ గవర్నర్ అయిన అల్ హజ్జజ్ యొక్క అల్లుడు మహమ్మద్ ఇబన్ కాసిం అనే వ్యక్తి దేశద్రోహులైన బౌద్ధుల సామంతరాజుల సహకారంతో ఏడు వందల పన్నెండులో సింధు నదిని దాటి అనేక నగరాలు జయించాడు. సింధు దిగువ లోయ యావత్తు అరబ్బుల వశమైపోయింది. అరబ్బుల పురోగమనాన్ని అరికట్టిన వారు దక్షిణాన చాళుక్యులు, తూర్పున ప్రతిహారులు, ఉత్తరాన కార్కోటులును. ఇలా ఉండగా తొమ్మిది వందల అరవై రెండులో అల్ఫ్ తిగిన్ అనే వ్యక్తి గజ్నీ రాజ్యాన్ని వ్యవస్థాపించాడు. ఇతను మధ్య ఆసియా పాలకుల బానిస అయి ఉండి గజ్నీలో స్వతంత్ర రాజ్య వ్యవస్థాపన చేసి తొమ్మిది వందల అరవై మూడులో చనిపోయాడు. తొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ రాజ్యం ఇతని అల్లుడైన సబుక్తిగీన్ ఆధిపత్యం కిందికి వచ్చింది. ఇతన్ని నిరోధించిన వ్యక్తి ఉదబాండపుర రాజు జయపాలుడు. తొమ్మిది వందల తొంభై ఏడులో సబుక్తిగీన్ చనిపోయి ప్రసిద్ధుడైన అతని కొడుకు మహమూద్ గజ్నీకి సుల్తాన్ అయ్యాడు. వెయ్యి ఒకటిలో జయపాలుడు మహమూద్ చేతిలో చిత్తుగా ఓడిపోయి అవమానం సహించలేక చితి మీద కాలిపోయాడు. గజనీ మహమూద్ క్రమంగా పంజాబ్ను జయించాడు. స్థానేశ్వరము జయించాడు. వెయ్యి పదిహేనులో ఇతను కాశ్మీర్ లోయను జయించడానికి చేసిన ప్రయత్నం ఫలించలేదు. వెయ్యి పద్దెనిమిదిలో ఇతను కన్యాకుబ్జాన్ని తుడిచిపెట్టి ప్రతిహార సామ్రాజ్యాన్ని తుదముట్టించాడు. వెయ్యి ఇరవై రెండు, వెయ్యి ఇరవై మూడులో గ్వాలియర్, కాలింజర్ రాజ్యాలు అతనికి లొంగాయి. వెయ్యి ఇరవై ఆరులో ఇతను కాఠియావాడ్లోని సోమనాథ్పై చేసిన దాడి ప్రసిద్ధమైనది. ప్రసిద్ధమైన ఈ హిందూ ఆలయం పతనమైన నాలుగేండ్లకు మహమూద్ చనిపోయాడు. మహమూద్ యోధులలో చేర్చదగినవాడు. ఇతను భారతీయులతోనే గాక శత్రువులైన తురుష్కులతో కూడా గొప్ప యుద్ధాలు చేసి గెలిచాడు. ఇతను సంస్కృతిని కూడా పోషించాడట. అయితే భారత చరిత్రకు సంబంధించినంత వరకు ఇతను దోపిడికి మాత్రమే ఖ్యాతి పొందాడు. ఇతను చేసిన యుద్ధాలు ప్రధానంగా దోపిడీ దాడులు. మత ప్రచారం కూడా అతని ముఖ్య ఆశయం కాదు. కానీ ఇతని విజయాల వల్ల హిందూ రాజులలో ఆత్మవిశ్వాసం దెబ్బతిన్నమాట నిజం. ఒక వెయ్యి ముప్పైలో గజ్నీ మహమూద్ పోయి ఒక వెయ్యి ఒక వంద తొంభై రెండులో ghoormahammad వచ్చేదాకా హిందూ రాజ్యాలపై చెప్పుకోదగిన దాడులు అంతగా లేవు. ఒక అరబ్బు సేనాపతి వారణాసి నగరాన్ని కొల్లగొట్టాడు. అయితే ముస్లిం దాడుల భయం మాత్రం భారతీయులలో శాశ్వతంగా నిలిచిపోయింది. ఆఫ్ఘనిస్తాన్లోని పర్వతాల మధ్య ఘూర్ అనేది ఒక చిన్న రాజ్యం. తూర్పు పర్షియాకు చెందిన ఒక జాతివారు ఈ అనామకపు సామంత రాజ్యాన్ని పాలిస్తూ గజ్నీ సుల్తాన్కు లోబడి ఉండేవారు. కానీ మహమూద్ అనంతరం గజ్నీ సుల్తాన్లు బలహీనులు అవటం చేత ఘూర్ పాలకులు క్రమంగా బలవంతులై గజ్నీ సుల్తాన్లతో ఆధిక్యతకై పోటీ పడసాగారు. ఈ పోటీ మూలంగా గజ్నీ సుల్తాన్ అయిన బహ్రాం షా అనేవాడు ఘూర్కు చెందిన ఇద్దరు అన్నదమ్ములను kuthubuddin మహమ్మద్, సైఫుద్దీన్ అనే వారిని చంపించాడు. వీరిద్దరికీ సోదరుడైన అల్లావుద్దీన్ హుస్సేన్ అనేవాడు గజ్నీపై భయంకరంగా పగ తీర్చుకున్నాడు. అతను గజ్నీ నగరాన్ని కొల్లగొట్టడమేగాక ఏడు రోజుల పాటు ఆ నగరాన్ని పరశురామ ప్రీతి చేసి ప్రపంచ దాహకుడు అనే బిరుదు కూడా సంపాదించుకున్నాడు. బెహ్రాం కొడుకు ఖుస్రం అనేవాడు పంజాబ్కు పారిపోయాడు. తర్వాత పదేండ్ల పాటు గజ్నీ నగరం గుజ్ జాతి తుర్కుమాన్ల అధీనంలో ఉండి ఒక వెయ్యి ఒక వంద డెబ్బై మూడులో ఘూర్ పాలకుల అధీనం అయ్యింది. ప్రపంచ దాహకుడి కొడుకు తుర్కుమాన్ల చేతిలో చనిపోయాడు. కానీ అతని దాయాది గియాజుద్దీన్ మహమ్మద్ ఒక వెయ్యి ఒక వంద డెబ్బై మూడులో తుర్కుమాన్లను గజ్నీ నుంచి పారద్రోలి గజ్నీ రాష్ట్రానికి తన తమ్ముణ్ణి పాలకునిగా ఏర్పాటు చేశాడు. ఈ తమ్ముడే ghoormahammad. అన్న కింద సైనిక ఉద్యోగిగా ఉంటుండగానే ఇతను ఇండియాపై దండయాత్రలు సాగించాడు. ghoormahammad ఇండియాపై చేసిన మొదటి దాడి ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఐదులో ముల్తాన్పై జరిగింది. ఈ దాడి సఫలమైంది. కానీ ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఎనిమిదిలో అతను గుజరాత్పై దాడి చేసి చిత్తుగా ఓడిపోయాడు. అయినప్పటికీ మరుసటి ఏడే అతను పెషావర్ను లోబర్చుకున్నాడు. ఒక వెయ్యి ఒక వంద ఎనభై ఒకటిలో సియాల్కోటలో ఒక దుర్గం నిర్మించాడు. ఆ కాలంలో గజ్నీ వంశస్థుడైన ఖుస్రవ్ మాలిక్ లాహోర్లో పాలిస్తున్నాడు. ghoormahammad జమ్మూ రాజైన విజయదేవుడితో సఖ్యం చేసుకుని ఖుస్రవ్ మాలిక్ను బందీగా పట్టుకొని గజ్నీకి తెచ్చాడు. ఈ సంఘటనతో పంజాబ్లో గజ్నీ వంశీయుల పరిపాలన ముగిసింది. పంజాబ్ గూర్ మహమ్మద్కు చేజిక్కటంతో ఇండియాలో ఇతర ప్రాంతాలను లోబర్చుకునే అవకాశం ఏర్పడింది. ఈ ప్రయత్నంలో ghoormahammad రాజపుత్రులతో, ముఖ్యంగా prudviraj చౌహాన్తో తలపడవలసి వచ్చింది. prudviraj కింద ఢిల్లీ, అజ్మీర్ నగరాలు ఉన్నాయి. కన్యాకుబ్జాన్ని jayachandruడనే గాహడవాలా వంశంవాడు ఏలుతున్నాడు. jayachandruడు సాధారణంగా కాశీలోనే ఉంటూ ఉండేవాడు. భారతదేశంలో ఆనాటి రాజులందరికీ jayachandruడు మిన్న అని ఆ కాలపు మహమ్మదీయ చరిత్రకారులు వ్రాశారు.
Jayachandra Prithviraj ఏకమై ఉంటే ముస్లిం శత్రువు సంగతి ఏమయ్యేదో, కానీ వారి మధ్య సఖ్యత లేదు. Jayachandra prudviraj ఔన్నత్యాన్ని ఓర్చలేకపోయాడు. పృథ్వీరాజును పిలవకుండానే Jayachandra తన కుమార్తెకు స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడని, మీదుమిక్కిలి పృథ్వీరాజును అవమానించడానికి అతని ప్రతిమను ద్వారం వద్ద ద్వారపాలకుడి స్థానంలో ఉంచాడని, Jayachandra కుమార్తె అయిన samyuktha ఆ ప్రతిమ మెడలో పూలమాల వేసిందని, prudviraj ఆమెను తీసుకుపోయి పెళ్లాడినాడని కథ చెబుతారు. ఈ కథను ఎంతోమంది బుర్రకథలుగాను గేయాలుగాను పాడేవారు. ఒక వెయ్యి ఒక వంద తొంభై అంతంలో ghoormahammad సైన్యాలతో సహా ఇండియాపైకి వస్తున్నాడని తెలియగానే prudviraj రెండు లక్షల అశ్విక బలంతోనూ మూడు వేల ఏనుగులతోనూ పరాక్రమంలో ముస్లింలకు ఏమాత్రము తీసిపోని రాజపుత్ర వీరులతోనూ ఎదురు వెళ్ళాడు. స్థానేశ్వరం సమీపంలో తరాయిన్ అనే చోట ముస్లిం సేనలకు రాజపుత్ర సేనలకు ఒక వెయ్యి ఒక వంద తొంభై ఒకటిలో యుద్ధం జరిగింది. హిందూ సేనలు ghoormahammad సేనలను బాగా చీకాకు పరిచి చివరకు ఓడించాయి. ghoormahammad యుద్ధంలో గాయపడి గజ్నీకి వెళ్ళిపోయాడు. కానీ ఆ మరుసటి ఏడు అతను మరింత గొప్ప సేనను సమకూర్చుకొని అదే చోట prudviraj సేనలతో యుద్ధం చేశాడు. ఈసారి విజయం ముస్లింలది. prudviraj శత్రువులకు చిక్కి హత్య చేయబడ్డాడు. ఒక వెయ్యి ఒక వంద తొంభై రెండులో ముస్లింలు సాధించిన ఈ విజయంతో పైకి వచ్చినవాడు kuthubuddin ఐబక్ అనేవాడు. భారత చరిత్రలో ప్రముఖ స్థానం వహించే ఈ kuthubuddin తుర్కిస్తాన్కు చెందిన ఒక బానిస. ఇతను కుర్రవాడుగా ఉన్నప్పుడే ఒక వర్తకుడు ఇతన్ని నిషాపూర్కు తీసుకువచ్చి ఒక కాజీకి అమ్మాడు. kuthubuddin కాజీ కొడుకులతో పాటు మతబోధ, సైనిక శిక్షణ పొందాడు. కాజీ చనిపోయాక ఆయన కొడుకులు తమ బానిసను ఒక వర్తకుడికి అమ్మగా ఆ వర్తకుడు అతన్ని గజ్నీకి తెచ్చి గూర్ మహమ్మద్కు అమ్మాడు. kuthubuddin చూడటానికి అనాకారి అయినా అనేక మంచి గుణాలు, శ్లాఘనీయ లక్షణాలు కలిగినవాడు. గూర్ మహమ్మద్కు అతని మీద ఎంతో నమ్మకం. అందుచేత ఆయన అతన్ని తన అశ్వశాలలు అన్నిటిపైన అధిపతిని చేశాడు. యుద్ధాలలో కూడా kuthubuddin తన యజమానికి ఎంతో అండగా ఉండటం చేత ఒక వెయ్యి ఒక వంద తొంభై రెండు తర్వాత భారతదేశాన్ని జయించే భారాన్ని ghoormahammad kuthubuddin పైన పెట్టాడు. తనను యజమాని నమ్మినందుకు kuthubuddin ఆ ఏడే హాసీ, మీరట్, ఢిల్లీ మొదలైన అనేక ప్రాంతాలను జయించాడు. ఒక వెయ్యి ఒక వంద తొంభై నాలుగులో కాశీ కన్యాకుబ్జ రాజైన Jayachandra గూర్ మహమ్మద్కు ఓడి నిహతుడు అయినప్పుడు kuthubuddin సహాయం కూడా ఉండింది. ఒక వెయ్యి ఒక వంద తొంభై ఏడులో ఇతను గుజరాత్ రాజధానిని కొల్లగొట్టాడు. ఒక వెయ్యి రెండు వందల రెండులో కాలింజర్ అనగా బుందేల్ఖండ్ కోటను పట్టుకొని యాభై వేల మంది స్త్రీ పురుషులను ఖైదీలుగా తీసుకున్నాడు. గూర్ మహమ్మద్కు kuthubuddin కుడి భుజమైతే ఇఖ్తియారుద్దీన్ మహమ్మద్ అనేవాడు ఎడమ భుజం. ఇతను బీహారు, పశ్చిమ బెంగాల్లో కొంత భాగము, అనేక ఇతర ప్రాంతాలను గెలిచి ముస్లిం సామ్రాజ్యంలో కలిపాడు.
తన అన్న చనిపోయినాక ఒక వెయ్యి రెండు వందల మూడు ఫిబ్రవరిలో ghoormahammad గజ్నీ, ఘూర్, ఢిల్లీలకు ప్రభువు అయినాడు. ఒక వెయ్యి రెండు వందల ఐదులో ఇతను మధ్య ఆసియాలో యుద్ధం చేసి పెద్ద అపఖ్యాతికి గురి అయ్యాడు. భారతదేశంలోని ఇతని సామ్రాజ్యంలో అరాజక లక్షణాలు కలిగినాయి. అతను తిరిగి వచ్చి ఈ అరాజకాన్ని అణచగలిగాడు. కానీ త్వరలోనే అతను లాహోర్ నుండి గజనీ వెళ్తూ ఉండగా ఒక వెయ్యి రెండు వందల ఆరు మార్చి పదిహేనున కొందరు హంతకులు అతన్ని చంపేశారు.